మిమ్మల్ని తిడుతూ ఉంటే మూగవాడిలా ఉండండి. మిమ్మల్ని పొగుడుతూ ఉంటే చెవిటివాడిలా ఉండండి. మిమ్మల్ని చేతకానివాడు అనుకున్నా సరే ఖచ్చితంగా మీరు మార్గదర్శిగా నిలుస్తారు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకండి, కాసేపు ఆగి ఆలోచించండి. జీవితం నీకేదో నేర్పించడానికి ప్రయత్నిస్తుందని గ్రహించండి. మనిషిలో లోపాలు ఉన్నట్లయితే ఎలాగైనా సరిచేయచ్చు, కానీ మనసులో లోపాలుంటే మాత్రం సరిచేయడం అసాధ్యం. నీవు ఏ విషయమైనా ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన మాటలు విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలి కూడా మంచి సువాసనను ఇస్తుంది. అలాగే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి తనను దూషించే వారికి కూడా మంచే చేస్తాడు. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని క్రిందకు వెళ్ళాక నీ నీడ నీకే కనబడదు. ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనబడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కరూ స్వార్థపరుడే. మీరు ప్రశాంతంగా ఉండాలంటే అవసరమైనవి అంటించుకోకండి, పనికి రానివి పట్టించుకోకండి. విలువ తెలుసుకోలేనివాడు ఎప్పటికీ సంపాదించుకోలేడు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. ఒకవేళ వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, డబ్బైనా, ప్రేమైనా. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మనది కానిది అంగుళం అవతల ఉన్నా తీసుకోకూడదు. మనదైనది సప్త సముద్రాల అవతల ఉన్నా వదలకూడదు. గుర్తుపెట్టుకో, అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపం లాంటిది. దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలాగా వెలుగునిస్తుంది. ఒక వృత్తిలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే, చేరుకోవాలంటే ముందుగా ఆ పని మీద మనకు ఇష్టం ఉండాలి. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నింటైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతతైనా మిగులుతుంది. ధీరుడు ఎప్పుడు తనకు కావాల్సినది స్వయంగా సాధించుకుంటాడు, ఒకరి నుంచి తీసుకోలేడు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధ తప్పదు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా అది దైవ నిర్ణయమని భావించండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం కావాలన్నా తిరిగి రానిది గతం, మనం వద్దనుకున్నా వచ్చేది మరణం. మనకు ఎంత ఉన్నా చాలనిది ధనం, మనం ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం.
కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎంతకాలం తర్వాత అయినా ఒక వ్యక్తి చేసిన మంచి చెడులు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఎదుటి వ్యక్తిని వేలెత్తి చూపే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు చూసుకో. నీలో ఎన్నో తప్పులు పెట్టుకొని ఎదుటి వ్యక్తిని విమర్శించే హక్కు నీకు లేదని తెలుసుకో. సమయం ఎప్పుడు ఒకేలా ఉండదు. తల పొగురుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడ్పిస్తుంది, ఏడ్చిన వారిని నవ్విస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలే. లైఫ్లో ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోరు. అలా అర్థం చేసుకుంటే ఎవరు ఎవరికి దూరం అవ్వరు. రాసిన రాతకి చేసిన ప్రయత్నానికి మధ్య జరిగే యుద్ధమే జీవితం. మీరు గెలిచే వరకు మీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరు వినిపించుకోరు కూడా. మీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు మీరు గెలవాలి. నేను మాట్లాడిన ప్రతిసారి నా మాటల్లో తప్పుని వెతుకుతున్నావు గాని నా మనసులో నీపై ఉన్న ప్రేమని మాత్రం అర్థం చేసుకోలేదు. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే పొడుచుకొని తిన్నట్లు ఒక వ్యక్తికి డబ్బు గర్వం తలెక్కితే తన వాళ్ళను తానే దూరం చేసుకుంటాడు. మనమేంటో మనకి తెలిస్తే చాలు, ప్రతి అడ్డమైన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.